యోగి ఆదిత్యనాథ్ గారు అంటేనే నిజమైన స్వచ్ఛమైన ప్రజాసేవ. ఈ ప్రజాసేవలో భాగంగా ఆయన ఆడవాళ్ళ గురించి, ఆడవాళ్ళ సేఫ్టీ గురించి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటి అంటే, టైలర్స్ లేడీ ఎవరైనా సరే మెజర్మెంట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు జెంట్స్ టైలరు మెజర్మెంట్ తీసుకోకూడదు. ఇది రద్దు చేశాడు యోగి ఆదిత్యనాథ్ గారు. ఎంత అద్భుతమైన నిర్ణయం అంటే, లేడీ కస్టమర్ ఎవరైనా వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఏ బ్లౌజ్ పీసో ఏదో స్టిచ్చింగ్ చేయాలి అని ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నది మగ టైలర్ కనుక అయితే టేప్ తీసుకొని కొలవడము, మెజర్మెంట్ రాసుకోవడము ఇలాంటివి చేయడం నిషిద్ధం. ఎస్, ఇలా ఎందుకు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టైలరు ఆ టేప్ తీసుకొని బాడీ మీద పెట్టి చెయ్యి, వీపు ఇదంతా మెజర్ చేసేటప్పుడు తన బ్రెయిన్లో అది ఇమాజినేషన్ చేసుకుంటాడు. దీనివల్ల అతనికి చెడు బుద్ధి పుట్టొచ్చు. ఆడపిల్లలు అంటేనే ఈ రోజుల్లో ఒక వస్తువు, నచ్చితే తీసుకోవడం, వాడుకోవడం, పడేయడం అనే విధంగా చెట్టుకు చీర కడితే ఆడది అనుకునే మగవాళ్ళు ఉంటున్న ఈ రోజుల్లో రక్షణ ముఖ్యం అనిపించి యోగి ఆదిత్యనాథ్ గారు అమేజింగ్ డెసిషన్ తీసుకున్నాడు. ఇలాంటి ఇమాజినేషన్ థాట్ కూడా ఎవరికి రాకూడదు. మగవాళ్ళకి స్టిచ్చింగ్కి ఇస్తే ఆ మెజర్మెంటు లేడీ టైలర్స్ దగ్గరే ఇవ్వండి. ఒకవేళ జెంట్స్ టైలర్ మాస్టర్ టైలర్ అయితే ఆయన దగ్గర లేడీ టైలర్ ఉంటేనే ఇవ్వండి, ఆయన దగ్గర ఆవిడ దగ్గర మాత్రమే కుట్టించుకోండి అని యోగి ఆదిత్యనాథ్ గారు స్పష్టం చేశారు. ఇలాంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో ఉన్నాడా? లేడే. మరి ఎలాంటి ముఖ్యమంత్రి ఉన్నాడు అంటే, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఏదైనా ఈ వీళ్ళ ప్రభుత్వం గురించి ఏదైనా ఒక మాట అంటే అది జీర్ణించుకోలేక అగెన్స్ట్గా కేసులు పెట్టి కుళ్ళపొడిచే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ది. అఫ్కోర్స్ తెలంగాణలో కూడా సేమ్ అలాంటిదే. నిజంగా యోగి ఆదిత్యనాథ్ గారి ప్రభుత్వంలో ఒక టెర్రరిస్ట్ కానీ ఒక నక్సలైట్ కానీ కనిపించట్లేదు. Hats off to Yogi Adityanath గారు. మళ్ళీ కనుక జన్మించాలంటే ఆయన ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటాడో ఆ రాష్ట్రంలో పుడితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. ఆయన తీసుకున్న ఈ నిర్ణయం మీకు నచ్చితే ఒక్కసారి లైక్ బటన్ని గుద్దండి. Thank you.